కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ Glaasu pagilindi. రచయిత్రి శ్రీమతి P.Satyavathi. శ్రీమతి సత్యవతి 1940లో గుంటూరు జిల్లా కొలకలూరులో పుట్టారు. ఎంఏ ఇంగ్లీష్ చదివి VIJAYAWADAలో లెక్చరర్గా పనిచేశారు. 40 సంవత్సరాల నుంచి కథలు రాస్తున్నారు. గ్లాసు పగిలింది కథకి 1977 ఆంధ్రజ్యోతి వారపత్రిక దీపావళి కథల పోటీలో మొదటి బహుమతి వచ్చింది. సత్యవతి కథలు, ఇల్లెలుకగానే కథా సంపుటాలు, మర్రినీడ గొడుగు నవలలు ప్రచురితమయ్యాయి. ఇల్లెలుకగానే కథ 7 భారతీయ భాషల్లోకి అనువాదమైంది. వీరు 1977లో చాసో సాహితీ పురస్కారం అందుకున్నారు. వినండి Glaasu pagilindi katha. డిన్నర్కి అతిథులు వస్తున్నారు. చికెన్ ఫ్రైలు, ఫిష్ కట్లెట్లు, వేయించిన జీడిపప్పులు, ఫ్రిడ్జ్లోంచి మంచినీళ్ల సీసాలు, బుడ్డిలో బుస్మంటూ పొంగుతున్న రాయల్ సెల్యూట్ ఉష్ణద్రవం, సోడా సీసాలు, ఐస్ ముక్కలు, ఆదరణలు, ఆప్యాయతలు అన్నీ బాగున్నాయి. లేదంటే ఒకటే ఒక అపశృతి. అదేమిటో తేల్చుకుంటారా? గ్లాసు పగిలింది కథ. గ్లాసు పగిలింది. పగిలిన గ్లాసు ఈ చిన్న పట్టణంలో ఉన్న ఒకానొక పెద్ద కొట్లో కొన్నది. తక్కువ ఖరీదైందేమీ కాదు. అది బొంబాయి మహానగరం నుంచి ఎంతో జాగ్రత్తగా తెప్పించింది, ఎంతో ఖరీదైంది, కళాత్మకమైనది. అటువంటప్పుడు అమ్మాజీ గారికి దుఃఖం వచ్చిందంటే రాదా మరి? దుఃఖంతో పాటు ఆ గ్లాసు పగలగొట్టిన వాడి మీద ఎంతో కోపం రావాలి. కానీ కోపం రావడానికి అది సమయమా? ఓ చెంప Wheeler and Wheeler company general manager గారు, వారి సతీమణి గారు డిన్నర్కి వస్తున్నారు. ఇల్లంతా సర్ది అలంకరించడం, వారికి భోజనంలోకి భోజనం ముందుకి అనువైన పదార్థాలు తయారు చేయించడం, వారి సతీమణికి సన్మానం ఏర్పాట్ల కోసం బజారుకి వెళ్ళడం, ఇలా ఊపిరాడకుండా సతమతమవుతూ ఉంటే అంతలోనే ఈ కష్టం వచ్చి పడింది. ఆ కష్టం ఎప్పుడొచ్చింది? ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుని ఉడికిలోను వేసుకుని వేడినీటి స్నానం చేసి జరీ పువ్వుల వెంకటగిరి చీర కట్టుకుని ముఖానికి లైట్గా మేకప్ వేసుకుని కంటి కిందగా షేడు వగైరా తీర్చిదిద్దాక అప్పుడు గ్లాసు పగిలింది. అసలే బీపీ 20 పాయింట్లు పెరిగిందని డాక్టర్ చెప్పాడు. ఆవేశం మేకప్ చేటని అందరు ఆడవాళ్ళకి వల్లే అమ్మాజీకి కూడా తెలుసు. అందుకోసమని తెల్ల జరీ పువ్వుల వెంకటగిరి చీర కట్టిన అమ్మాజీ గారు గ్లాసు పగలగొట్టిన యదవ సచ్చినోడి మీద చెయ్యెత్తబోయి మళ్ళీ పెద్దల సూక్తి జ్ఞాపకం తెచ్చుకుని శాంతం వహించి దెబ్బల్లో చూపలేని ఫోర్స్ని తిట్లలో చూపించి తిట్లకు కూడా చెమట పడుతుందని తెలిసి తర్వాత ఫ్యాన్ వేసుకుంది. 6 గ్లాసులు కావాలా మరి? ఆ రోజు పగిలింది. దాన్ని దేంతో సబ్స్టిట్యూట్ చేసినా బాగుండదు, అంత ఖరీదైంది. ఇప్పుడు 6వ గ్లాసు ఏది ఉంచాలి, ఎలాగెలాగాని ఆలోచిస్తుండగా ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయని ఫోన్ చేశారు వినోద్ బాబు గారు.
వినోద్ బాబు గారి గొంతు వినగానే ప్రాణంలోకి వచ్చినట్టు అమ్మాజీ గారు తనకొచ్చిన కష్టాన్ని వెళ్ళబోసుకున్నారు. విజయ్ ఇంట్లో లేవంటే ఈ గ్లాసులు డ్రైవర్ని పంపించి తెప్పించలేకపోయావా అంటూ ఎంతో విలువైన సలహా ఇచ్చి తమ గొప్పతనాన్ని మరోమారు రుజువు చేసుకున్నారు వినోద్ బాబు గారు. అవును, వెనకోసారి VIJAYAWADAలు తాము కలిసి సరదాగా బొంబాయి వెళ్ళినప్పుడే కదా ఈ గ్లాసులు కొనుక్కొచ్చింది. ఎవరో స్మగ్లర్ దగ్గర సెంట్లు సబ్బులు ఉన్నాయంటే వాడింటికి వెళ్ళి అట్నుంచి వస్తూ క్రోకరీ షాప్లో కొన్నారు. తనది ఒట్టి మట్టి బుర్ర. ఎంతైనా వినోద్ మావి బుర్ర అమోఘం. ఎంత తెలివి దక్షత లేకపోతే ఇన్ని బిజినెస్లు చేయగలుగుతున్నారు. వీలర్ అండ్ కంపెనీ డీలర్షిప్ కానీ వచ్చిందంటే ఏడుకొండలవాడి దయవల్ల ఊరి చివర వేస్తున్న మేడకి ఫైనల్ టచెస్ ఇవ్వచ్చు. సొంత ఊర్లో ఉన్న ఇల్లు హోటల్గా మార్చచ్చు. ఏది డబ్బు బొత్తిగా పెగలక ఎక్కడొక్కడే ఉండిపోయాయి. గృహస్థు ఎన్ని మర్యాదలు చేసినా గృహిణి దానికి తగ్గట్టు మెసిలితేనే ఆ సంసారం 3 మేడలు 6 బ్యాంక్ అకౌంట్లుగా వర్తిల్లుతుందని పెద్దలు చెప్పారు. అమ్మయ్యా, విజయ్ ఇంట్లోనే ఉంది. బట్టల కొట్టుకి, ఫ్యాన్సీ షాప్కి, హిందీ సినిమాకి వెళ్ళలేదు. ఈ వేళప్పుడు ఆ మహాతల్లి ఇంట్లో ఉండడం అదృష్టం. భార్యామణి గారికి పెట్టడానికి మంచి పట్టుచీర కూడా తొందరగానే దొరికింది. అన్నీ మంచి శకునాలే. ఇంత భాగ్యానికి మళ్ళీ మీ డ్రైవర్ ఎందుకు, నేనే పంపిస్తా అని చెప్పింది విజయ. అమ్మాజీ గారి కష్టానికి తాత్కాలికంగా పరిష్కారం దొరికింది. అయినా my God, అంత కాస్ట్లీ గ్లాసు పగలడమా? అందులో ఆ వెధవ చేతిలో. ఆ లోటు ఎలా భర్తీ అవుతుంది? తెలివిగలవారు ప్రాజ్ఞులు ఎప్పటికప్పుడు చూసుకుంటూ టేక్ it easy పద్ధతిగా ఉంటారని, అలా ఉంటేనే జీవితం స్మార్ట్గా ఉంటుందని వినోద్ బాబు గారు చెబుతూ ఉంటారు. అందుకోసమే అమ్మాజీ గారు తన కష్టాన్ని తొక్కిపెట్టి జరపాల్సిన కార్యక్రమానికి ఆయత్తమయ్యారు. అది స్మార్ట్ పీపుల్ లక్షణం కాదా మరి? ఆంబోతికి తెలుసుకు ఆవకాయ రుచి అని పల్లెటూరులో గొడ్లను తోలుకుపోతూ వచ్చిన వెధవకి కట్ గ్లాస్ గొప్పతనం ఎలా తెలుస్తుంది? పోనీ తనే తోముదాం అనుకుంటే ఇంట్లో ఇద్దరు పని మనుషులు పెట్టుకుని బీపీ పేషెంటు, గుండెదడ మనిషి అయిన తను గ్లాసులు సబ్బేసి కరగలదా? ఎన్ని పనులను చేయగలదు? బజారుకే వెళ్ళగలదా? వంటలే వండించగలదా? ఇల్లే సర్దించగలదా? ఫోన్లకే సమాధానం చెప్పగలదా? అక్కడికి తను చాలా తెలివిగలది, చదువుకున్నది, ఎరిస్టోక్రాటిక్ బ్రింగప్లో వచ్చింది అవడం వల్ల ఎంతో స్మార్ట్గా అన్నీ నిర్వహించుకుంటూ వస్తోంది. కనుక కొత్త గ్లాసులైనా సరే పార్టీలో టేబుల్ మీద పెట్టేటప్పుడు తళతళ మెరుస్తూ గృహిణి గారి పరిశుభ్రతని, ఆవిడ తెలివితేటల్ని ప్రతిబింబిస్తూ ఉండాలి. కనుక అవి తళతళ మెరవడానికి సబ్బు పొడితో తోమాలి. జాగ్రత్తగా త్వరగా 2 నిమిషాల్లో తోమి తుడిచి ట్రేలో అమర్చాలి. చిన్న కుర్రవాడు చాకులాగా స్మార్ట్గా ఉండాలి. స్మార్ట్గా ఉండాలని అమ్మగారు రోజుకి 200 సార్లు చెబుతారు. స్మార్ట్ అంటే పనులు త్వరగా చేయాలని అర్థం. త్వరగా చేయాలి, జాగ్రత్తగా చేయాలి, శుభ్రంగా చేయాలి. పనులన్నీ ఇలాగే చేయాలి. అందుకే గ్లాస్ పగిలింది. పగిలితే పత్తిట్లు, అయ్యగారి చేతిలో 2 మొట్టికాయలు తింటే ఆ గండం గడిచిపోను. కానీ అదలా జరగలేదు. అంగుళం పొడుగు గాజు ముక్క అరిచేతిలో దిగిపోయింది.
యథాసచ్చినాడి ఎర్రటి రక్తం తెల్లటి సబ్బునురుగులో కలిసింది. సబ్బునురుగు తూములోంచి తెల్లగా ఎర్రగా ప్రవహిస్తోంది. గ్లాసు పగిలిందన్న వెర్రి భయం గాయానికి ప్రథమ చికిత్స అవసరం అన్న ప్రాథమిక సూత్రాన్ని మింగేసింది. గ్లాసు పగిలిందన్న వెర్రి కోపం కూడా మనిషి గాయానికి మందు అవసరం అన్న వివేకాన్ని మింగేసింది. కాగా గాయం మిగిలింది యథాసచ్చినోడికి. వయస్సు 12 ఏళ్ళు. వాడికి తిట్లంటే పట్టదు. అట్లాని భోజనం అరగడానికి డైజెస్టివ్ ఎంజైమ్లాగా రోజు అమ్మగారు ఒక్కో మోతాదులో తిట్లిస్తూనే ఉంటారు. దెబ్బలన్నా భయం లేదు. చిన్నప్పుడు అమ్మ చేతిలో మస్తుగా రుచి ఉండడం వల్ల తిండితో పాటు దెబ్బలు కూడా సమానంగా పెట్టి పెంచింది. పెద్దయినాక దెబ్బ భయం లేకుండా. కనుక గ్లాస్ పగిలితే జరిగే సంఘటనలు, ఫలితాలు, పరిణామాలు వాడు ఊహించలేనివి, భరించలేనివి ఏమీ కావు. కాకపోతే అరచేతిలోంచి వస్తున్న రక్తం ఆగడం లేదు. అదిం పెట్టినా ఆగడం లేదు. పని అయితే అమ్మగారు ఊరుకోరు. అందుకోసం వాడి సీనియర్ కొలీగు సుబ్బుల దగ్గరికి వెళ్ళి తన వేదన వెళ్ళబోసుకుని ఆవిడ గాయం మీద మొక్కల్లో నుంచి ఇంత మట్టి తెచ్చేసి ఓ పాత గుడ్డపీలికి చుట్టి ప్రాథమిక వైద్యం చేసి, జాగ్రత్త లేదంటే అదవ సచ్చినోడా అని ప్రేమగా దీవించింది. రక్తం కట్టింది కానీ గాయం మండుతూనే ఉంది. అతిథులకి స్వాగతం చెప్పి అమ్మగారు లోపలికొచ్చే వేళకి చేతికి మురికి కట్టుతో ఎదురయ్యాడు యథాసచ్చినోడు. అప్పుడు ఆవిడలోని తెలివిగల గృహిణి మేల్కొని ఆ మురికట్టుతో వాడిని సర్వింగ్కి పంపితే అతిథులు ఏమనుకుంటారు అని వెక్కిరించింది. వెంటనే ఆవిడ బీరువాలో నుంచి దూది గాజుగుడ్డ తెచ్చి గాయం కడిగి సుబ్బుల చేత కట్టు కట్టించి మురికి బట్టలు విప్పించి వాడికి మంచి బట్టలు ధరింపజేసి మరోసారి స్మార్ట్గా ఉండాలని హెచ్చరించింది. నువ్విక్కడే డ్రాయింగ్ రూమ్లో దగ్గరగా ఉండాలి, నేను చెప్పి చెప్పగానే అన్నీ తెచ్చివ్వాలి అని పురమాయించింది. దాంతో గాయం మండుతోందని మర్చిపోయాడు. అమ్మగారు చెప్పినట్టు వాడి గాయాన్ని గుర్తు చేసుకోవడానికి టైం లేదన్నమాట. ఫలానా కంపెనీ జనరల్ మేనేజర్ గారు ఉత్తర హిందుస్థానం వారు, వారి సతీమణి గారు ఆవిడ గారు ఇల్లంతా తిరిగి చూసి అమ్మాజీ గారి అభిరుచిని చాలా మెచ్చుకున్నారు. ఆంధ్రుల ఆదరణల్ని, అతిథి మర్యాదల్ని అభివర్ణించారు. ఆ పైన వినోద్ బాబు గారు అతిథి గారి చేత రాయల్ సెల్యూట్ మూత తీయించి చీర్స్ చెప్పారు. సతీమణి గారు ముందు కొంచెం మొహమాట పడ్డా, వినోద్ మనవాడే అని చాలా మంచి ఫ్రెండు అని భర్తగారి హామీ పుచ్చుకుని గ్లాస్ అందుకున్నారు. అమ్మాజీ గారు వినోద్ బాబు గారి మొహంలోకి చూశారు. వారు చాలా సీరియస్ అయిపోవడం గ్రహించి ఫ్రిడ్జ్లోంచి బత్తాయి రసం తెచ్చుకుంటూ, ఎంత మోడర్న్ అయినా ఆంధ్రాలో గృహిణులు ఇంకా అంత ఎత్తుకి ఎదగలేదు అని సంజాయిషీ ఇచ్చారు. వినోద్ బాబు గారు సాధారణంగా చాలా సీరియస్గా ఉంటారు. కానీ పార్టీలో మాత్రం వారి నవ్వు రెండు సందుల అవతలికి కూడా వినపడుతుంది. అమ్మాజీ గారికి కూడా ఇంగ్లీష్ జోకులు కొన్నొచ్చు. అవి ఆవిడ చాలా జాగ్రత్తగా దాచుకుని ఇలాంటి సందర్భాల్లో వాడుతూ ఉంటుంది. వారి పిల్లలు మమత, మనోజ్ బాబు ఈ చిన్నపట్నంలోని పెద్ద స్కూల్లో చదవడం ఇష్టలేక పెద్ద పట్టణంలోని పబ్లిక్ స్కూల్లో బోర్డింగ్లో ఉండిపోయారు. ఇక్కడ ఎన్విరాన్మెంట్ బాగుండదు అని అమ్మాజీ గారు అతిథి గారి సతీమణితో చెప్పారు.
చికెన్ ఫ్రై, ఫిష్ కట్లెట్సు, జీడిపప్పులు ప్లేట్లతో తెచ్చిపెడుతున్నారు. ఫ్రిడ్జ్లోంచి మంచినీళ్ళ సీసాలు తెస్తున్నాడు, సిగరెట్లు అందిస్తున్నాడు, ఐస్ వేస్తున్నాడు, నడుస్తున్నాడు, పరిగెత్తున్నాడు. చాలా స్మార్ట్గా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అరచేతిలో గాయం మంట, కడుపులో ఆకలి మంట. అన్నం ఉంది కానీ తినడానికి టైం లేదు. ఒక చెంప ఇంట్లో పార్టీ అవుతుంటే తనిక్కడ భోజనం చేస్తూ కూర్చుంటే ఎలాగా? అమ్మాజీ గారికి కూడా పొద్దునుంచి టైం లేదు. కానీ వారు అలాగే వీలు చేసుకుని భోజనం చేశారు, కాఫీ పుచ్చుకున్నారు, వండించిన పదార్థాలన్నీ కుదిరేయో లేదో రుచి చూశారు. పాపం సుబ్బులకి యథాసచ్చినుడికి ఇన్ని టీనీలు చేసి పోద్దామన్నా టైం లేకపోయింది. అంత బిజీగా అయిపోయింది. పాలసీసాల కారు రాకముందే నిద్రలేపింది. అప్పుడే మొదటాటి సినిమా వదిలారు. ఇంకా పార్టీకి అంతెప్పుడో తెలియదు. ఆ వచ్చిన ఎర్రటావిడ జాకెట్లకి చేతులు లేవు. ఆవిడ చేతులు ఎర్రగా, నున్నగా, గుండ్రంగా భలే ఉన్నాయి. మూతికి ఎర్రని రంగు పట్టించింది. మగాళ్లతో సమానంగా తాగేస్తుంది. సినిమాలో జ్యోతిలక్ష్మిని తలుచుకున్నాడు వాడు. కళ్ళు మూసుకుపోతున్నాయి. జాగ్రత్తగా, తొందరగా, శుభ్రంగా పనిచేయాలి. ప్లేట్లు, గ్లాసులు, ఐసు, నీళ్లు లోపలికి బయటికి. గంటలు 10, 11, 12. వినోద్ బాబు గారు వచ్చిరాని హిందీలో బతిమలాడుతున్నారు. ఔరేక్ సాబ్ నహీ నహీ అంటోంది అతిథి గారి సతీమణి. ఆవిడ మాటలు ముద్దగా వస్తున్నాయి. బాంబే అనే హమారే ఘర్ మే రహనా, జరూర్ సాబ్ జరూర్. వినోద్ ఆప్సో బహుత్. అరిచేతిలో మంట, కళ్ళమంట, కడుపు మంట. టీపాయ్ మీద ప్లేట్లలో మిగిలిపోయిన చికెన్ ఫ్రై, ఫిష్ కట్లెట్, జీడిపప్పు, డైనింగ్ టేబుల్ మీద డిషెస్లో పదార్థాలు. 12, 1, 2. ఒరే, ఆ గ్లాసులో కొంచెం ఐస్ వెయ్యి, ఈ ప్లేట్ లోపల పెట్టి ఓ బాటిల్ నీళ్లు తీసుకురా. డ్రాయింగ్ రూమ్ నుంచి డైనింగ్ హాల్లోకి వచ్చారు అతిథులు. మా భోజనాలు అయ్యేలోగా గది శుభ్రం చేయాలి, అమ్మాజీ గారి ఆజ్ఞ. సిగరెట్లు, ఖాళీ సీసాలు, ప్లేట్లు శుభ్రంగా, త్వరగా, జాగ్రత్తగా, స్మార్ట్గా. నిద్రమంట మంట. అమ్మో, గ్లాసులు చాలా ఖరీదు, జన్మలో చూడలేనంత. ఎన్ని నెలల జీతం అంతా? ఎంత ఎంత? గ్లాసులు ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. ఇంటి శుభ్రమే ఇల్లాలి శుభ్రం. మీరు ఇల్లు చాలా బాగా ఉంచుతున్నారు, అతిథి మర్యాదలు బాగా చేశారు, చాలా మంచి గృహిణి, మీ ఆంధ్రుల అతిథి మర్యాదలే వేరు అని అమ్మాజీ గారిని పొగిడారు అతిథులు. గ్లాసులు వాసన. ఖరీదైన విస్కీ బాటిల్ తమాషాగా ఉంది. బాటిలు బాగా కడగాలి. పగిలితే అమ్మో ఖరీదు ఖరీదు ఖరీదు, అన్నీ ఖరీదే. గాయానికే ఖరీదు లేదు. భోజనాలు అయ్యాయి. డ్రాయింగ్ రూమ్లో వీడ్కోలు, అంతులేని వీడ్కోలు, షేక్ హ్యాండ్లు, ఎన్నిసార్లు థ్యాంక్యూలు, కొన్ని వందలు శుక్రియాలు ఎన్నో. కారు దగ్గరికి కంచిపట్టు చీరలో చేతుల్లేని జాకెట్టు అమ్మగారు. చీర చాలా బాగుంది, వెరీ నైస్. పువ్వు వెరీ నైస్, పళ్ళు పువ్వులు పట్టుచీర. సతీమణి గారు చిరునవ్వు చిందించారు.
Will definitely consider your case mister Vinod. Shake హ్యాండ్లు, మళ్ళీ మళ్ళీ శుక్రియాలు, ఆహ్వానాలు. 3-4 గంటల్లో హాలు బాగు చేయాలి, శుభ్రంగా, తొందరగా. నువ్వు బీపీ పేషెంట్వి, నువ్వు పడుకో, తాళాలు నేను చూస్తా. భార్య గారిని వినోద్ బాబు గారు. డైనింగ్ హాల్ బాగు, డిన్నర్ సెట్ ఖరీదు. ఎంతో జాగ్రత్తగా, చాలా బాగా, చక్కగా, శుభ్రంగా ఎక్కడొక్కడ సర్దాలి. చెయ్యి మంట, నిద్ర, కడుపు మంట. 4, 5 పాల సీసాలు తక్కినవన్నీ నేను చూసుకుంటా, పాలు అయిపోతాయి. సుబ్బులు వచ్చింది. డైనింగ్ టేబుల్ మీద మిగిలిన పదార్థాలు పోగు చేసి సర్దుకుంది. సీసాలు వచ్చాయి. అమ్మగారు నిద్రలేచారు. కళ్ళు మంట, చెయ్యి మంట. తినడానికి నాకేం లేవా? సుబ్బులు కైమంది. నిన్న నుంచి తింటూనే ఉన్నావు కదా, అదంతా సాలక ఇవి కూడా నీకేనా? టేబుల్ మీద మిగిలినవన్నీ అమ్మగారు నన్నే ఎత్తుకుపోమన్నారు అన్నది. ఒళ్ళు మండింది. నీరసంతో నిద్రొచ్చింది. పడుకున్నాడు. గాలి చల్లగా వచ్చింది. నిద్ర వచ్చింది హాయిగా, చల్లగా. ధన్మని నడుము మీద తన్నుబడింది. ఎండ చురుక్కుమంది. యథా సచ్చినోడా, ఇంకా నిద్ర? ఇప్పుడు ఎంత టైమో తెలుసా? 11. మాతో పాటు నువ్వు పడుకుంటావా? అమ్మగారు నోట్లో బ్రష్తో వచ్చారు. నిన్న 70 రూపాయల గ్లాసు పగలేసి ఇవాళ 11 దాకా పడుకుంటావా? బొత్తిగా భయం లేదు. మీ అమ్మ కబురెట్టానులే, వచ్చి కనుక్కుంటుంది. ఈ సుప్రభాతం రోజు అలవాటే. లేచాడు. తినడానికేముంది? నిన్న మధ్యాహ్నం తన కోసం వంట ఇంట్లో పెట్టిన అన్నం తినడానికి టైం లేకపోయింది. అమ్మగారికి కోపం వస్తుంది. పదార్థాలు వేస్ట్ కాకూడదు. దేశంలో జనం భోజనం లేక ఎంగిలాకుల కోసం ఎగరబడుతూ ఉంటే ఎక్కర్లీలు సాంబార్లు వేసిచ్చిన అన్నం అలా మొరగబెట్టి పారేస్తావా? తినడానికే టైం లేకుండా ఏం చేసావు? నేను అంత పని చేశాను, నేను భోజనం మానేశాను. నీకు ఒక్కటే పని, నాకు 16 పనులు. వెళ్ళి అన్నమే తెచ్చు తిను. ఆహార పదార్థాలు వేస్ట్ కావడాన్ని నేను సహించను. అది చూస్తే నాకు ఒళ్ళు దల్జరిస్తుంది, ఏడుపొస్తుంది అని అమ్మగారు కళ్ళనీళ్లు పెట్టుకుంటారు. అన్నం పాసిపోయింది. కడుపులో తెమిలి వాంతి వచ్చింది. ఎంత సుకుమారం చూడండి వేదవ సచ్చినాడికి. వాళ్ళింట్లో వీడు వేడివేడిగా వండించుకుని తింటాడు కాబోలు అని వెక్కిరించి భర్తతో ఫిర్యాదు చేసింది. బాస్టర్డ్ అని ముద్దుగా పిలిచి బిజీగా వెళ్ళిపోయారు అయ్యగారు. ఆ తర్వాత 70 రూపాయల గ్లాసు పగిలిన కేసు విచారణ ప్రారంభమైంది. గ్లాసు పగిలిన కేసు విషయం నిర్వివాదాంశం కదా, అది ముద్దాయి అంగీకరించక తప్పదు. అంగీకరించాడు. మరి దానికేమిటి శిక్ష? నెలకి 10 రూపాయలు చొప్పున 7 నెలలు వాడికి జీతం ఇవ్వకూడదు. 70 రూపాయలు ఆఫ్టర్ లెక్కలో కావు. కానీ వృద్ధిలోకి రావాల్సిన వాడు భావి భారత పౌరుడు అయిన యదవ సచ్చినోడికి క్రమశిక్షణ నేర్పడం, పని నేర్పడం తన కర్తవ్యం కనుక వాడి మంచి కోరుతూ ఈ శిక్ష విధించాల్సి వచ్చింది. ఆ సంగతి వీడి తల్లికి కూడా చెప్పింది అమ్మాజీ. అది నిజంగా శిక్ష కాదని, కేసుని పైకోర్టుకి తీసుకెళ్తే శిక్ష రద్దు చేసే అవకాశం ఉందని యదవ సచ్చినోడి తల్లికి తెలుసు.
డబ్బు కన్నా ఆ అమ్మగారికి తన శరీరం మీద ప్రేమ ఎక్కువ అని తెలుసు. ఆ శరీరాన్ని ఏమాత్రం కష్టపెట్టాల్సి వచ్చినా ఆవిడ సహించదని కూడా తెలుసు. అందుకోసం యథాసత్యనుడికి శిక్ష తగ్గించడము, రద్దు చేయడం తప్పనిసరి అని గ్రహించలేనిది కాదు. అమ్మగారి అహాన్ని సంతృప్తిపరచడమే శిక్ష రద్దు చేయడానికి లంచం అని ఎన్నోసార్లు అనుభవపూర్వకంగా గ్రహించింది. అందుకోసం వస్తూనే ఆవిడ కాళ్ళు పట్టుకుంది. కొడుకుని 2 తన్నులు తన్నింది. వీపు మీద కస్తీరా గుద్దింది. అమ్మగారు వాణ్ణి కొట్టడానికి సందేహిస్తారని ఆమెకి తెలుసు. కొట్టాలని ఆవిడ మనసులో ఎంతో ఉబలాట పడుతోందని కూడా తెలుసు. అందుకోసం ఆవిడని శ్రమ పెట్టకుండా ఆ పని తనే చేసి ఆవిడికి సాయపడింది. అందుమీద అమ్మగారు కొంచెం శాంతించారు. మీకు 70 రూపాయలంటే 70 పైసలు అమ్మగారు, మాకదే 70 లక్షలు. ఈసారి కొగ్గేయండి, ఇక మీదట శానా జాగ్రత్తగా ఉంటాడు అని బ్రతిమలాడి హామీ ఇచ్చింది. పోనీ సగమైనా కట్టుకో, ఎంత చెట్టుకంత గాలి అని ఒక మెట్టు దిగుతూ మళ్ళీ బెట్టుసరి చేసింది అమ్మగారు. వాడు లేందే దినం గడవడం దుర్భరం అని అమ్మాజీకి తెలుసు. చిన్నప్పటి నుంచి అమ్మాజీకి బెడ్ కాఫీ అలవాటు. ఇంకా ఎన్నో ఎన్నో అలవాట్లు. పనంటే ఇష్టం ఉండదు. ఇప్పుడు బ్లడ్ ప్రెషరు, గుండెదడ వాడు చాలా అవసరం. మార్కెట్లో ఏదైనా బ్లాక్లో అయినా డబ్బు పోనేసి కొనుక్కోవచ్చు, కానీ పని కుర్రాళ్ళు దొరకడం లేదు. వెధవలు తెలివి మీరిపోయారు. వీడు పాపం నోరెత్తడు. తల్లి తన కష్టాలు ఏకరువు పెడుతోంది. అమ్మగారి దయాగుణాన్ని ప్రశంసిస్తోంది. వాడు వింటున్నాడు. వాడి కళ్ళు మండుతున్నాయి, వాడి గాయం మండుతోంది. అప్పుడు వాడి గుండె కూడా మండింది. వరే, ఆ అన్నం మీ అమ్మకిచ్చే, పాప నిన్నటి నుంచి కూడలేదుట, నువ్వు మేము తిన్నాక తిందుగానిలే అంది అమ్మాజీ జాలిగా. బీదల కష్టాలంటే ఆవిడికి కడుపు తరుక్కుపోతుంది, భరించలేదు, బీపీ పెరుగుతుంది. అందుకని చెప్పొద్దన్నారు. అన్నం తల్లికిచ్చాడు. తల్లి దాన్ని అమ్మగారు చూడకుండా డబ్బాలో పడేసింది. కొడుక్కి కొనుక్కు తినమని అర్ధ రూపాయి ఇచ్చింది. పని మానుకోవద్దని మరీ మరీ చెప్పింది. అమ్మగారి భోజనాలు ఇప్పుడే కావు, రెండో మూడో అవుతుంది. ఆవిడ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని కాఫీ తాగుతోంది. 12 గంటలు కొడుతోంది గడియారం. ఒళ్ళంతా మంటలు, సెగలు, పొగలు, కళ్ల ముందంతా మంటలు, కడుపులో మంటలు. జేబు తడువుకున్నాడు. 5 రూపాయల కాగితం. అతిథిగారు బాత్రూమ్ చూపించమంటే తీసుకెళ్ళాడు రాత్రి. అక్కడిచ్చాడు. ఏమిటో ఇంగ్లీష్లో అన్నాడు. వీపు తట్టాడు. ఎవరూ చూడకుండా ఇచ్చాడు 5 రూపాయల కాగితం. బస్సులు, రైళ్లు. అమ్మాజీ గారిని చూశాడు. కాఫీ తాగుతోంది. కదిలాడు, గేటు దాటాడు. ఎండ నడినెత్తికొచ్చింది. ఎండ చురుక్కుమన్నది. ఎండ బావుంది. బయటికి నడిచాడు. వెనక్కి తిరగకుండా నడిచాడు. నడక బావుంది. అంతా బావుంది.
విన్నారు కదండి P.Satyavathi గారి కథ గ్లాసు పగిలింది. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.